చెప్పింది బోడె ప్రసాద్ గారు, అదే కదా మీరు సెలవు ఇచ్చింది నిన్న, అందరు తప్పట్లు కొట్టించుకున్నావు కదా. నేను చెప్తున్నా ఏదది ఇవ్వండి కొద్దిగా. ఇగో నువ్వు మాట్లాడిన బూతులు ఈ నువ్వు నువ్వే నువ్వే లకారాలు మాట్లాడావు. ఎన్ని లకారాలు నీ వీడియోలు 1 2 కాదు. ఇదిగో ఇవి నువ్వు ఎన్ని ముఖారాలు లకారాలు అన్ని బూతులు నువ్వు మాట్లాడిన భాష.
కాల్ మనీ సెక్స్ రావిటంట యూట్యూబ్ లో కొడితే నాకు వస్తుందంట. ఒకదానికి చెప్పా, ఒకదానికి ఏం చెప్పాను నేను? కంకిపాడు అదే సమాధానం చెప్పా, నీకు కూడా అదే సమాధానం చెప్తున్నారా మొండ.
నువ్వే మొండ
చూసుకో, మచ్చ లేకుండా నేను వ్యాపారం చేసుకోవడానికి
నువ్వే కదా చెప్పింది మొండలో రండలో ఏది పడితే అది మాట్లాడతావు, అదేనని మేము అంటేనేమో ఏడుస్తావు.
నీకు వడ్డీతో సహా చెల్లిస్తా. ఏంటో నీ కొడుకు ఏంటో పిల్ల బచ్చాగాడు పెంచిపోతా ఉన్నాడు.
నువ్వు మాట్లాడింది నేను మాట్లాడానా?
ఏదైనా ఉంటే మైలవరంలో చూసుకో.
నేను మాట్లాడానా?
ఇక్కడికి వచ్చి పిల్ల పుగేసాలు వేస్తే.
ఈ బూతులన్నీ ఎవడో, ఈ బూతులన్నీ మాట్లాడింది ఎవడో, నువ్వు కాదా? ఫస్ట్ ఎన్కౌంటర్ నిన్ను చేయాలి, ఎన్కౌంటర్ నిన్ను చేయాలి. నిన్ను చేస్తే అందరు దారిలోకి వస్తారు. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. ఎప్పుడు నీ జీవితంలో ఎప్పుడు బూతులు మాట్లాడినట్టు చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు చెప్తున్నాడు. బుద్ధి జ్ఞానం లేదు నీకు. రెచ్చగొట్టేటువంటి ధోరణి. పార్టీ తరపున మేము ఆలయాల్లో పూజలు నిర్వహిస్తే నువ్వు వచ్చి ఏం చేసావు? శుద్ధి చేయడానికంటే నీళ్లు చిమ్మావంట. ప్రొవొకేషన్ అంటే ప్రేరేపించడం. అంటే నీ చిల్లర ప్రొవొకేషన్స్తో మేము వెళ్ళి గొడవలు పడతామా? ఇట్టాగే చిల్లర రాశాలు వేశారు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే అక్కడ ధూళిపాల నరేంద్ర గారు ట్యాంకర్లు పెట్టి పసుపు నీళ్ళు చిమ్మాడు. ఏమయ్యాడు? ఇంటికి వెళ్ళాడు 2019లో. నువ్వు అంతకన్నా పెద్ద పోటుగాడు ఏం కాదు ఇక్కడ. నీ చిల్లర వేషాలన్నీ కట్టిపెట్టి వాస్తవాలు ప్రజలకు తెలియజేయండి. జంతు అవశేషాలు కలిసినయా లేదా అది మాత్రమే మాట్లాడు, ఉన్నాయా లేవా అంతే. భౌతిక దాడులు చేయడం ఇవన్నీ చేసి డైవర్షన్ పాలిటిక్స్కి ఎవడో ఉడత ఉప్పులకి బెదిరేది ఏమి ఉండదు. ఇవాళ పగలు రేపు రాత్రి, ఇవాళ రాత్రి అనుకున్నావు రేపు పగలు మాది వస్తుంది. మా కాలం వచ్చినప్పుడు నువ్వేమవుతావు గుర్తుపెట్టుకో. ఇవాళ పసుపు నీళ్ళు చిమ్మించి ఆనందపడుతున్నావు, రేపు పొద్దున్న మీది కూడా వస్తుంది, గుర్తుపెట్టుకో. అందుకని చౌకబారు రాజకీయాలు మానేసి కన్స్ట్రక్టివ్గా చేయమని మేము కోరుకుంటున్నాం.